ఖండించండి అక్రమ న్యాయవాదులపై అక్రమ కేసులను, ఖండించండి న్యాయవాదులపై అక్రమ కేసులను, అక్రమ కేసులను, అక్రమ కేసులను, న్యాయవాదులపై అక్రమ కేసులను, న్యాయవాదులపై అక్రమ కేసులను. వర్ధిల్లాలి న్యాయవాదుల ఐక్యత, వర్ధిల్లాలి న్యాయవాదుల ఐక్యత, వర్ధిల్లాలి న్యాయవాదుల ఐక్యత. ఖండించండి న్యాయవాదులపై అక్రమ కేసులను, ఖండించండి న్యాయవాదులపై అక్రమ కేసులను. న్యాయవాదుల ఐక్యత, న్యాయవాదుల ఐక్యత, న్యాయవాదుల ఐక్యత.
వర్ధిల్లాలి బెజవాడ బార్ అసోసియేషన్, వర్ధిల్లాలి బెజవాడ బార్ అసోసియేషన్, వర్ధిల్లాలి న్యాయవాదుల ఐక్యత, వర్ధిల్లాలి న్యాయవాదుల ఐక్యత.
వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి.
నా పేరు కొత్త చంద్రమౌళి, బెజవాడ బార్ అసోసియేషన్ ప్రెసిడెంట్. మా బార్ అసోసియేషన్లో మా తోటి న్యాయవాది ఒగ్గు గవాస్కర్ గారి మీద క్రైమ్ నెంబర్ ఆరు వందల యాభై బై ఇరవై ఎనిమిది ఒకటి మంగళగిరి రూరల్ పిఎస్లో
కానీ లోగో ఇటు పెట్టవా? టెన్
అతని మీద ఎటువంటి అభియోగం లేకుండా ఎప్పుడో ఇరవై ఒకటిలో జరిగిన క్రైమ్లో ఇప్పుడు కొత్తగా ఒక మెమో వేసి ఆయన దాంట్లో త్రీ not సెవెన్లో సెక్షన్ కింద అతన్ని ఒక ముద్దాయిగా చూపించడం జరిగింది.
ఆడియో రా.
కానీ ఆ విషయంలో అతని మీద ఎటువంటి ఆధారాలు కానీ ఇంకోటి కానీ ఏమీ చూపించలేదు పోలీసు వారు. ఎటువంటి ఆధారాలు లేకుండా ఒక న్యాయవాదిపై అటువంటి క్రైమ్లో ఇన్వాల్వ్ చేయడం అనేది మా బార్ అసోసియేషన్ ఖండిస్తుంది. ఆ ఒగ్గు గవాస్కర్ గారికి బార్ అసోసియేషన్ అండగా నిలుస్తుందని, అదే విషయంగా మా బెజవాడ బార్ అసోసియేషన్ సభ్యులందరూ ఈరోజు కోర్టులకు వెళ్లకుండా సంఘీభావం తెలియజేయడం జరిగింది.
హలో ప్రకటన చేస్తున్నాను. ఒగ్గు గవాస్కర్ అనేటువంటి న్యాయవాది వైఎస్ఆర్సీపీ లీగల్ సెల్ రీజనల్ కోఆర్డినేటర్గా ఉన్నాడు.
రెడ్డి గారు లోగో కనబట్లా.
రెండు వేల ఇరవై ఒకటిలో మంగళగిరిలో రిజిస్టర్ అయినటువంటి ఒక కేసులో ముద్దాయిల పేర్లు లేవు. ఆ కేసులో కొంతమంది ముద్దాయికి ముద్దాయిలకి తరపున వైఎస్ఆర్సీపీ కార్యకర్తల మీద అన్యాయంగా కేసులో ఇరికించి ఎవరో చెప్పారని చెప్పేసి కేసులు పెట్టిన దాంట్లో ఈయన ఒగ్గు గవాస్కర్ గారు వాళ్ళ తరఫున న్యాయవాదిగా కోర్టులో హాజరవటం, పోలీస్ స్టేషన్కి వెళ్ళటం, మాట్లాడటం అన్నీ చేశారు. అది కావాలని న్యాయవాదిగా కేసులు చేస్తున్నటువంటి న్యాయవాదిని కూడా ఎవరో చెప్పారో అని ఒక కన్ఫెషన్ స్టేట్మెంట్ లాగా ఒక ముద్దాయి చెప్పినట్టుగా ఏదో ఒక మెమో రాసి మెమో దాఖలు చేసి అతను కూడా ముద్దాయిగా దాంట్లో ఇరికించడం జరిగింది. ఒక న్యాయవాది కేసులు చేస్తూ ఉంటే ఆ న్యాయవాదిని కూడా అక్రమంగా కేసులో ఇరికించడం, త్రీ not seven అంటే అటెంప్ట్ మర్డర్ కేసులో ఇరికించడం అనేటువంటిది చాలా అనూహ్యమైన చర్య. అది ఏదో కక్షపూరితంగా చేసేట్టుగా ఉన్నది. ఒక న్యాయవాది అనేవాడు ఎవరు వచ్చినా, ఏ పార్టీ వాళ్ళు వచ్చినా, ఏ కులం ఏ మతం వాళ్ళు వచ్చినా అందరికీ కేసులు చేస్తాం. కానీ న్యాయవాది కేసు వాదిస్తున్నారు కాబట్టి అతను కూడా కేసులో పెడతాం అన్నది కూడా చాలా దుశ్చర్య. దాన్ని తీవ్రంగా ప్రతిఘటిస్తూ ఇవాళ బెజవాడ బార్ అసోసియేషన్ వాళ్ళందరూ కూడా అతను దానికి మేము సంఘీభావం తెలుపుతూ దాన్ని చేసి పోలీసు వారు చేసినటువంటి దుశ్చర్యకి వ్యతిరేకంగా మేము ఈరోజు విధులను బహిష్కరించడం జరిగింది. ఇటువంటి తప్పుడు కేసులు పెడతాం, న్యాయవాది కేసులు వాదిస్తుంటే న్యాయవాది పైన చర్యలు తీసుకుంటాం, అతని కేసులు ఇరికించడం చాలా తప్పు. అటువంటి కార్యక్రమాలన్నీ కూడా పోలీసులు తప్పనిసరిగా ఉపసంహరించుకోవాలి. లేకపోతే ఉద్యమాన్ని కొంచెం తీవ్రతరం చేసేటువంటి అవకాశం కూడా ఉన్నది. కాబట్టి ఈ విధంగా ఏంటంటే లాయర్లు వాళ్ళ వృత్తి చేస్తారు తప్ప మాలో మాకు ఏ రకమైన విభేదాలు లేవు. ఒక న్యాయవాది కేసు చేస్తున్న మీద కేసులు ఇరికించడం అనేది చాలా దుశ్చర్య. దీన్ని తీవ్రంగా ప్రతిఘటిస్తుంది.
బెజవాడ బార్ అసోసియేషన్కి ఒక చరిత్ర కలిగినటువంటి, దీనిలో రాజకీయాలకి సంబంధం లేనటువంటి ఈ బార్ అసోసియేషన్ న్యాయవాదులకు జరిగేటువంటి అన్యాయం కానీ వారికి జరిగేటువంటి ఇబ్బందులు కానీ ఎలుగెత్తి చాటేటువంటి ఈ యొక్క బార్ అసోసియేషన్. దానిలో భాగంగానే గతంలో అనేక సమస్యల మీద పోరాటాలు చేసినటువంటి బార్ అసోసియేషన్ ఈ రోజున రెండు వేల ఇరవై ఒకటో సంవత్సరంలో జరిగినటువంటి ఒక కేసులో ఒక న్యాయవాదిని డైరెక్ట్గా తీసుకొచ్చి దానిలో ఇరికించడం ఇప్పుడు వ్యతిరేకిస్తున్నాం. అందుకని ఈ రోజున బాయ్కట్ చేయడం అనేటువంటి జరిగింది. కేసు పూర్వాపరాలు ఏ రకంగా ఉన్నప్పటికీ కూడా దానిలో వీడియో కెమెరాలు అన్నిట్లోనూ బంధించబడి ముద్దాయిలుగా ఉండేటువంటి వాళ్ళందరినీ చూపించబడితే ఏమాత్రం సంబంధం లేనటువంటి గవాస్కర్ అనేటువంటి న్యాయవాదిని ఈ కేసులో ఇరికించడానికి వ్యతిరేకిస్తూ ఈ రోజున మేము బెజవాడ బార్ అసోసియేషన్ నుంచి బాయ్కాట్ చేయడం జరుగుతుంది. ఇప్పటికైనా కానీ కూడా ఇప్పుడు ఉండేటువంటి పరిస్థితిలో ముఖ్యంగా ఈ విజయవాడ నగర పోలీస్ కమిషనర్ గారిని, అదేవిధంగా గుంటూరు జిల్లా ఎస్పీ గారిని కూడా మేము కలవటం జరుగుతుంది. వారికి క్లియర్ కట్గా బార్ అసోసియేషన్ నుంచి ఎక్స్ప్లెయిన్ చేస్తాం. దీనిపైన పూర్తి విచారణ చేయమంటాం. నిజమైనటువంటి ముద్దాయిలను మాత్రమే ఉంచాలని, నిజమైన కానటువంటి ఈ ప్లేడర్ లాంటి వాళ్ళని కానీ ప్లేడర్ గారిని కానీ తీసేయాలనేటువంటి కోరుతున్నాం. లేని పక్షంలో ఈ ఉద్యమం విజయవాడ నుంచి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం యావత్తు న్యాయవాదులందరి దృష్టికి వెళ్తుందని ఈ సందర్భంగా కూడా తెలియజేస్తాం.
ఆ సందర్భంలో ఎవరైతే పోలీసు వారు కోర్టులో వేసినటువంటి రిమాండ్ రిపోర్టులో ఒక వ్యక్తి చెప్పినటువంటి సంఘటన బేస్ చేసుకుని ఆ ముగ్గురు ముద్దాయిలతో పాటు కొంతమంది వ్యక్తుల్ని ఈ ఈ కేసులో మేము ముద్దాయిలుగా చేర్చామని చెప్పేసి అని రాయిగా కోర్టు రికార్డులు పరిశీలిస్తే అందులో నాతో పాటు విజయవాడలో ఉన్నటువంటి కొంతమంది వ్యక్తుల పేర్లు రాయడం జరిగింది. మరి దీన్ని బట్టి చూస్తుంటే ఎవరో అదే మేజిస్ట్రేట్ గారు కూడా అడగడం జరిగింది, ఎందుకు ఎట్లా రాశారంటే ఎవరో ఒత్తిడి వల్ల ఎవరో చెప్పారని చెప్పి రాశామని చెప్పేసి అంటున్నారు. కాబట్టి ఎవరైనా సరే పోలీస్ వ్యవస్థ అయినా సరే, న్యాయ వ్యవస్థ అయినా సరే, న్యాయవాదులుగా మేము ఏం చేస్తామంటే ఎవరికైనా సరే బాధితులు ఎవరైనా మా దగ్గరికి వస్తే ప్రజల పక్షాన, నీతి పక్షాన, ధర్మ పక్షాన మేము మాట్లాడతాం, వాళ్ళ పక్షాన మేము కేసులు చేస్తాం. అంతే తప్ప పార్టీలకు అతీతంగానో ఇంకోటిదో ఇంకోటి మాకు సంబంధం లేదు. ఏ పార్టీ వాళ్ళు పిలిచినా ఎవరు చేసినా సరే మేము కేసులు చేస్తాం. కేసులు చేస్తున్నారనే ఉద్దేశంతో మమ్మల్ని అత్యాయత్నం కేసు అంటే ఇంకా ఇంకా నయం దేశద్రోహం కేసు పెడతారేమో అనుకున్నాను. అత్యాయత్నం case three not seven I P C కింద నా మీద కేసు పెట్టి నా మీద ఒక ఆల్టరేషన్ మేము వేసి కోర్టులో నన్ను ముద్దాయిగా చూపించారు, ఎనభై ఎనిమిదో ముద్దాయిగా. కాబట్టి విజయవాడ బార్ అసోసియేషన్లో నేను గత పదహారు సంవత్సరాలుగా నేను ప్రాక్టీస్ చేశాను తప్ప ఇటువంటి సంఘటనలు ఎప్పుడూ కూడా నా పదహారు సంవత్సరాల చరిత్రలో నేను ఎప్పుడూ కూడా చూడలే. ఈ విధంగా సంబంధం లేనటువంటి వ్యక్తుల్ని ముద్దాయిలుగా చేర్చి అందులోనూ హత్యానేర ప్రయత్నం చేసేటువంటి కేసుల్లో ఇరికించడం అన్నది చాలా తప్పు. అటువంటి వాటికి మేము ఎప్పుడు కూడా న్యాయవాదులు దూరంగా ఉంటాం. అలాంటి వాటిని కూడా మేము ఎప్పుడు కూడా ఎంకరేజ్ చేయం. కాబట్టి ఎవరైతే ఆ ముగ్గురు వ్యక్తుల తరపున నేను పోరాటానికి వెళ్ళానో కోర్టు కూడా నమ్మింది. నమ్మి నా సహచర న్యాయమూ న్యాయవాదులు వెంకటేష్ గారు కానీ, ఆదాం గారు కానీ, ఇంకొంతమంది సాయిరాం గారు కానీ, బసవారెడ్డి గారు కానీ, ఇట్లా విజయవాడ నుంచి ఒక పది మంది వ్యక్తులు వచ్చి అక్కడ కేసును వాదిస్తే రిమాండ్ రిజెక్ట్ చేశారు. అంటే అర్థం ఏంటి? ఎవరు ఎవరు అసలు సంబంధం లేనటువంటి వ్యక్తుల్ని తీసుకొచ్చి అక్కడ కోర్టులో అరెస్ట్ పెడుతుంటే మరి ఆ మహానుభావులు న్యాయమూర్తి గారు ఒక ధర్మానికి కట్టుబడి ఉన్నారు కాబట్టి చూసి అక్కడికక్కడే విచారించి విడుదల చేయడం జరిగింది. అదే ఇంకొకళ్ళు ఇంకొకళ్ళు రిమాండ్ తీసుకుంటే వాళ్ళ పరిస్థితులు ఏంటి, వాళ్ళ కుటుంబ పరిస్థితులు ఏంటి, వాళ్ళు పట్టించుకునే వాళ్ళు ఎవరు ఏంటన్నది ఆలోచించాలి. ఇప్పటికైనా పోలీసు వారు కానీ రాష్ట్ర డీజీపీ వారు కానీ మేము ఒకటే తెలియపరుచుకుంటున్నాం, అయ్యా న్యాయ న్యాయవాదులకి పార్టీలను అంటగట్టకండి. ఇటువంటి సంఘటనలో వాళ్ళకి సంబంధం లేని వ్యక్తులను దయచేసి ఇరిక ఇరికించకండి, వాళ్ళ కుటుంబాలని రోడ్డు మీద పడేయబాకండి అని చెప్పేసి నేను ఒకటే కోరుకుంటున్నాను.
Thank you for watching the video and please subscribe Virat Media. For more updates, click on the bell icon.